Puran Kumar, additional D G rank police officer in Haryana state. తన జీవితం మొత్తం బ్రైట్ స్టూడెంట్గా తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేసి కంప్యూటర్స్లో, ఆ తర్వాత ఐఐఎంలో చేరి, ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్గా ఇండియన్ సివిల్ సర్వీస్లో జాయిన్ అయ్యి, ఆ తర్వాత భారతదేశ ప్రతిష్టాత్మకమైన రాలో మూడు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు పనిచేసి, ఆ తర్వాత భారత రాష్ట్రపతి చేత అనేక మెడల్స్ పొంది, తన సర్వీస్ అంతా అవినీతికి వ్యతిరేకంగా ప్రిన్సిపల్గా బతుకున్నటువంటి అంత ఉన్నత స్థానంలో ఉన్నటువంటి అధికారి ఈరోజు నేను ఇక బతకలేను ఇక్కడ అని చెప్పి ఆయన సూసైడ్ చేసుకోవడం అనేది అత్యంత బాధాకరమైన సంఘటన. సూసైడ్ చేసుకుంటూ తన డైయింగ్ డిక్లరేషన్ ఇచ్చాడు. తను చనిపోవటానికి తన కారకులైన ఇద్దరు అధికారుల పేర్లు మెన్షన్ చేస్తూ, డీజీపీ ర్యాంక్ అధికారి one Mister Kapoor and Narendra one S P level అధికారి పేరు స్పష్టంగా మరీ ముఖ్యంగా మెన్షన్ చేస్తూ, అంటే చివరికి ఏ స్థాయిలో ఎంత భయంకరమైన ఇబ్బందులు, అతని భార్య కూడా ఐఏఎస్ ఆఫీసర్, అతను సీరియస్గా పనిచేసే కమిటెడ్ ఆఫీసర్, చిన్న పిల్లలు పాపం ఇద్దరు ఆడపిల్లలు, ఇక వృద్ధురాలైనటువంటి తల్లి, వాళ్ళందరూ ఉండంగా కూడా ఇక వాళ్ళను కూడా వదిలేసి నేను చనిపోవటానికి నిర్ణయం తీసుకున్నాడంటే ఎంత భయంకరంగా హింసించి ఉండొచ్చు అతన్ని. సో ఇటువంటి పరిస్థితులు ఈ దేశానికి మంచిది కాదు, ప్రభుత్వాలకి మంచిది కాదు. అందుకే మేము స్పష్టంగా హర్యానా ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం, వెంటనే ఆ డైయింగ్ డిక్లరేషన్లో ఉన్నటువంటి దాని ప్రకారం నిర్ణయాలు తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేసి కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా చెప్తున్నాం.
Did uh, C M talk to the family?
I don't know, might have spoke.
C M Telangana.
Yes, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అతని పూరన్ కుమార్ గారి శ్రీమతి ఐఏఎస్ ఆఫీసర్ తనతో మాట్లాడారు. వారి తల్లి వృద్ధురాలైన తల్లితో కూడా మాట్లాడి ముఖ్యమంత్రిగా ఈ రా తెలంగాణ ముఖ్యమంత్రిగా తప్పనిసరిగా మీకు అండగా ఉంటామని చెప్పి నేను మా ఉప ముఖ్యమంత్రిని పంపించానని కూడా వాళ్ళకి ధైర్యం చెప్పడం జరిగింది.
Thank you.
Sir, मैं एक।